మనం ఎవరి గురించైనా ప్రార్థన చేసినప్పుడు ఇంకా రక్షణలోకి రాని వాళ్ళు ఉన్నవాళ్ళు, విగ్రహారాధనలో ఉన్నవాళ్ళు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దేవదూతలను పంపుతాడు. ఇది జరుగుతుంది వెనక, మన ప్రార్థన వెనక జరిగేది అదే.
హ్మ్.
ఇది ప్రతి వారు తెలుసుకోవాలా. దేవదూతలు ఏం చేస్తాయంటే, ఉదాహరణకి రాణి ఉంది, తన్ని ప్రొటెక్ట్ చేయడానికి దేవదూతలు వెళ్తాయి. వెళ్ళినప్పుడు సాతాను దాని అనుచరులు వీళ్ళు ఎప్పుడైతే విగ్రహ సంబంధమైన ఆ ప్రాంతాలకి దర్శనార్థం వెళ్తూ ఉంటారో అక్కడ కాచుకొని ఉంటాయి దురాత్మ శక్తులు. వాళ్ళు ఈ రాణిలోకి వచ్చేటప్పటికి ఆపుతానికి ప్రయత్నిస్తాయి దేవదూతలు. అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసా? వాదన దిగి, నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళా, ఆ అమ్మాయే మమ్మల్ని వెతుక్కొని మా దగ్గరికి వచ్చింది, నువ్వెవడివి ఆపడానికి, ఇప్పుడు నీకు ఎటువంటి హక్కు లేదు అని చెప్పేటప్పటికి దేవదూతలు ఏం చేయలేకపోతాయి. ఎందుకంటే వాళ్ళకి రక్తపు కంచెలోకి రాలేదు ఇంకా వాళ్ళు.
అవును.
అది జరుగుతుంది. అర్థమవుతుందా?
అదే.
ప్రమాదంలోకి తీసుకెళ్ళరు, కానీ అవి కూడా ఉంటాయి. వాళ్ళని పట్టుకొని ఉండి వాళ్ళ హృదయాల్ని దేవునిలోకి రాకుండా ఆపుతాయి.
అవును.
అందుకే ప్రార్థనకి ఏకీవించరు వాళ్ళు.
అవును.
నిన్న నేను సుధా అని వెళ్ళానని చెప్పాను కదా, కోదాడ వాళ్ళ అమ్మాయి ఉంది, వీళ్ళు క్యాథలిక్స్.
హ్మ్.
ప్రార్థనలో బాగా ఉండేదంట అమ్మాయి,
హ్మ్.
చర్చికి వెళ్తూ ఉండేదంట. మొత్తానికి రోమన్ క్యాథలిక్ అయినా చర్చికి వెళ్తూ ఉండేది, భక్తిగా ఉండేది వాళ్ళకి తెలిసిన భక్తిలో. పెళ్ళయింది, అన్యుల్లాగా అయిపోయిందంట.
హ్మ్.
ఆ అమ్మాయికి నేను చెప్తుంటే అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయింది.
అబ్బే!
చాలా విషయాలు మాట్లాడాను. ఆ అమ్మాయి యొక్క మనస్తత్వంలో, మనసులో ఉన్న విషయాలన్నీ బయలుపరిచినవి ప్రవచించాను అక్కడ నేను.
హ్మ్.
తన గురించి కూడా చెప్పాను. నేను చెప్పాను, సుధా, నేను చెప్తున్న ప్రతి మాట నువ్వు నాకు ఎప్పుడూ చెప్పలేదు, నువ్వెప్పుడు నాకు చెప్పలేదు, నీ కుమార్తె గురించి కూడా నాకు తెలియదు, నేను ఇక్కడికి వచ్చాకనే చూశాను. నేను చెప్పినవన్నీ వాస్తవా కాదా అంటే, మీరు చెప్పినవన్నీ నిజాలేనండి, ఈ విషయాలు ఏమీ మీతో మేము పంచుకోలేదు, మా కుమార్తె గురించి కూడా మీకు చెప్పలేదు, నేను మీ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని చాలా బాధపడింది. సరేలే, శాపాల గురించి ప్రార్థన చేసి తల మీద నూనె రాసి ప్రార్థన చేశాను. లోనికి రాలేదు, దూరంగా వెళ్ళిపోయింది అమ్మాయి.
హ్మ్.
అర్థమైందా? ఈ దురాత్మ శక్తుల దగ్గరికి ఎవరైతే వెళ్తారో వాళ్ళని ఏం చేస్తాయంటే,
విగ్రహ ఆరాధనలోకెళ్ళిందా పాస్టర్
దేవునిలోంచి దూరం అయిపోయింది. వాళ్ళ ఆయన పడుకున్నాడు అక్కడ, కాళ్ళకి తాడు కట్టుకుని ఉన్నాడు, చేతికి ఏదో కట్టుకుని ఉన్నాడు. నాకు అర్థమైపోయింది ఆ పిల్ల బొట్టెట్టుకుని తిరుగుతుంది.
రోమన్ క్యాథలిక్ అంటే అంటే ఏంటి పాస్టర్?
అఫ్ రోమన్ క్యాథలిక్స్ కూడా, రోమన్ క్యాథలిక్స్ అంటే మన ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. రోమన్ క్యాథలిక్స్ అన్నవాళ్ళు ఒకరు, ఇప్పుడు లూథరన్స్ ఎలాగో, బాప్టిస్ట్ ఎలాగో, ప్రొటెస్టెంట్స్ అంటారు. అంటే మనల్ని అందరినీ ప్రొటెస్టెంట్స్ అంటారు. రోమన్ క్యాథలిక్స్ విధానం వేరుగా ఉంటుంది. వాళ్ళు మరియమ్మని ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ట్రైన్లో మొన్న ఒకసారి ఒక అమ్మాయిని అడిగాను నేను, నన్ను యవనస్తురాలు అడిగాను, ఏమన్నా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు ఎందుకు మరియమ్మని ఎగ్జాల్ట్ చేస్తారు, మహింపరుస్తారు అంటే, వెంటనే వాక్యంలో ఎక్కడా లేదు కదమ్మా మరియమ్మ దేవతని కానీ మరియమ్మని పూజించండి కానీ ఏం లేదు కదా, నేను తప్ప వేరొక దేవుడు ఎవరు ఉండకూడదు, ఏ విగ్రహమును చేసుకోకూడదు అని ఉంది కదా అంటే, మేము మరియమ్మని రెస్పెక్ట్ ఇస్తామనేసి మాట మార్చేసింది అమ్మాయి. అర్థమైందా? మీరు మరియమ్మని హైలైట్ చేయడం వలన ప్రపంచంలో కొన్ని లక్షల మంది, కోట్ల మంది మరియమ్మని పూజిస్తున్నారు. ఇప్పుడు పరోక్షంగా మరియమ్మని ఒక విగ్రహారాధనలోకి అనేక మందిని తీసుకెళ్ళడానికి మీరే కారణం అని అమ్మాయికి నేను చెప్పాను. అర్థమైందా? ఈ అమ్మాయి రోమన్ క్యాథలిక్, పోనీ ఆ భక్తిలోంచి కూడా బయటకు వచ్చేసి ఇప్పుడు అన్యంగా అన్యరాల్లాగా అయిపోయింది. వీళ్ళమ్మ అదే బాధపడింది నన్నంతా. చాలా విషయాలు నేను మాట్లాడాను. సరిగ్గా అప్పుడే బ్లెస్సీ ఫోన్ చేస్తుండేది, ఏదో కొంప మునిగిపోతున్నట్టు. నేను పనిలో ఉన్నానురా అని చెప్పి రెండుసార్లు కట్ చేశాను నేను. అన్ని విషయాలు నేను తనకి వివరించాను. ఎప్పుడైతే విగ్రహారాధనలోనికి దేవతలు త్రోయబడిన దేవతలని తెలియక నిజమైన దేవతలు వాళ్ళే అనుకొని వెళ్ళే వాళ్ళ దగ్గర వెళ్ళే వాళ్ళని అవి ఏం చేస్తాయంటే కంట్రోల్లో పెట్టుకుంటాయి. ఎందుకు కంట్రోల్లో వస్తుందంటే వీరంతట వీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అర్థమైందా నీకు? నీ వలన రాణికి ఏంటంటే ఉపయోగం, సుబ్బిగాడికి ఏంటంటే ఉపయోగం, అర్థమైందా? రవికి వాళ్ళ ఫ్యామిలీకి ఏంటి ఉపయోగం ఉపయోగం అంటే ప్రాణాపాయం జరగకుండా నీ ప్రార్థనలు కాస్తుంది. వాళ్ళు నీ దేవుల్లోకి తీసుకురావడానికి కానీ, లేకపోతే దురాత్మ శక్తుల ప్రభావం వాళ్ళ మీద ఉండకుండా చేయడానికి కానీ నువ్వు చేసే ప్రార్థన ఫలించదు. ఎందుకంటే వీళ్ళంతట వీరుగా వెళ్ళిపోయారు.
మేము దాని దగ్గరికి వెళ్ళలేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళలేదు, ఆమె మా దగ్గరికి వచ్చి తనని నా ఆధీనంలో, తన ఆత్మని నా ఆధీనంలో, మా ఆధీనంలో పెట్టుకోమని అడుగుతుంది నమ్మి. సో మాకు అధికారం ఉంది దాని మీద, ఆవిడ మీద, వాళ్ళ మీద అని మాట్లాడతారు. వాదం జరిగేది అదే. నీకు అర్థమైందా, అర్థం లేదా?
అర్థం.
యూదా పత్రికలో పత్రికలో మిఖాయేలుకిని సాతానికి వాదం అయ్యింది మోషే శరీరం గురించి.
అవును. చదివాను.
ఏంటి వాదం పెట్టుకుంటుంది? శరీరాన్ని క్లెయిమ్ చేస్తుంది సాతాను. దేవునికి వ్యతిరేకంగా చేశాడు కదా, అతని శరీరాన్ని నేను తీసుకుపోతాను, నాకు కావాలని. ఎందుకు? దాని ద్వారా ఇశ్రాయేల్ అందరినీ విగ్రహాల్లో దింపేసిన. మోషే సమాధి తెలిసి ఉంటే, మోషేని సమాధి చేసి ఉంటే ఇస్రాయేలీల్ని విగ్రహారాధనలు చేసిన పెద్ద తీర్థంలాగా అయిపోను. అక్కడ పెద్ద గుడి కట్టెదురు, మోషేకి పూజలు చేసేద్దరు. అందుకే దేవుడు మిఖాయేల్ని దేవదూతను పంపించి సాతాన్తో వాదం మాట్లాడించాడు. శరీరాన్ని ఇవ్వలేదు కదా, ఇచ్చినట్టుగా లేదు. ఇచ్చి ఉంటే ఈ పాటికి మనం మన ఇండియా నుంచి కూడా అక్కడికి వెళ్ళి తీర్థానికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు, పూజలు చేసుకొని పురస్కారాలు చేసుకొని మోషేకి మోషేకి దండం పెట్టేసుకొని ఓ కొబ్బరికాయ కొట్టేసో ఓ కొవ్వొత్తి తిరిగించి వచ్చేద్దరు.
గుడ్డు కొట్టింది.
విగ్రహారాధన అయిపోను. అందుగురించి దేవుడు ఆపాడు. ఇప్పుడు వీళ్ళే విగ్రహారాధనకి వెళ్ళిపోయి దేవతల దగ్గరికి వెళ్ళిపోయి మీరే మా దేవుళ్ళు, మీరే మా ఆత్మను రక్షించండి అని అప్పగించుకున్నప్పుడు, తెలుసో తెలియక అప్పగించుకున్నారు కాబట్టి వాళ్ళ మీదకి వాళ్ళ మీద పూర్తి అధికారం సాతానికి ఉంటుందంతే, పూర్తి అధికారం ఉంటుంది. నువ్వు మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు కింద మోషే అనేవాడు ఏమైపోవడం మాకు తెలీదు, మాకు ఒక దేవతను చేయమంటే వాళ్ళందరూ ఏమంటున్నారు, నువ్వే ఐగుప్తు నుంచి మమ్మల్ని విడిపించిన దూడకు మొక్కుతున్నారు వీళ్ళ. అన్ని అద్భుతాలు చూసి కూడా అంత త్వరగా, అంటే వాక్యం ఎవరేమైనా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే త్వరగా తిరుగుతుంటే దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఈ దురాత్మ ఈ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న శక్తులు ఏం చేస్తాయంటే దేవుని మాటలకి తల వగ్గకుండా మనసుని ఏం చేస్తాయి, కఠినము. ఇప్పుడు నువ్వేమని ప్రార్థన చేయాలి? ఇప్పుడు పరిశుద్ధాత్మ చెప్తున్న మాట నీకు చెప్తున్నాను, ఆ కఠిన హృదయాన్ని బద్దలు కొట్టాయా అని ప్రార్థన చేయ ఉపవాసం చేసినప్పుడల్లా మార్నింగ్ మూడు గంటలు లెగిస్తున్నాను అంటున్నావు. లెగిసినప్పుడు చేయవలసిన మొట్టమొదటి ప్రార్థన ఏంటో తెలుసా? నా ఆత్మను నీకు దగ్గరగా తీసుకో అని ఒకటి, నా కుటుంబాన్ని. రెండోది నా రక్త సంబంధికులు ఉన్న ఆ గుడ్డితనం. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తాం కదా, అవిశ్వాసులకి ఈ దేవత, ఈ యుగ సంబంధం దేవత గుడ్డితనాన్ని తప్పించమని.
అవును.
నెక్స్ట్ ఆ కఠిన హృదయాల్ని నాయన పరిశుద్ధాత్మ విరిగిన హృదయాలుగా మలచవయ్యా అని ప్రార్థన చేయాలి. ఆ కఠినత్వం పోతుంది, అర్థమవుతుందా లేదా? అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మారుతారు. నేను మొన్న ఒక మాట చెప్పాను, గుర్తుందో లేదో నీకు. రాణి ఉన్నప్పుడు ఒక మాట చెప్పాను, దెబ్బ తగిలితేనే కానీ ఎవడో దేవుని దగ్గరికి.
ఆ! ఆ!
మన ప్రార్థన ఏం చేస్తుందంటే వాళ్ళకి నొప్పి కలిగిస్తుంది. అప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడతారు. నిన్న కూడా నేను కోదాళ్ళు అదే మాట చెప్పాను సుత కూతురికి, మనుషులు బేగా రారు, వచ్చే టైం వస్తుంది, రప్పించుకోవడం ఎలాగ ఆయనకి తెలుసు. మన ప్రార్థన వృధా కలగదు. కాబట్టి వీళ్ళు ఆ యొక్క ఈ శక్తులో ఉన్న ఏరియాలకు వెళ్ళి మొక్కినప్పుడు, ఈ చేసినప్పుడు వాటికి వాళ్ళ మీద ఈ శక్తులకి ఏముంటుంది, పూర్తి అధికారం వచ్చేస్తుంది.
అది.
అందుకే మనం ప్రార్థన చేసినప్పుడు దేవదూతలు వెళ్ళినప్పుడు ప్రాణాపాయం జరగకుండా కానీ ఆపుతాయి అంతే.
హ్మ్. అవును.
అర్థమైందా? నువ్వు ఏం చేయాలా? ఆ మనసుని మార్చేయ్యా, ఆ గుడ్డితనం నుంచి వాళ్ళు తప్పించేయని మనం ప్రార్థన చేయాలి.
అదే చేత్తన్నాను.
ఓకే, దేవుడి కొద్ది మాటలు దీవించండి కాక.